ఎందుకంటే ఈ సమాజంలో నీకు ఎదురైన మనుషులు నిన్ను అంత పిరికివాడిగా మార్చేస్తారు. అందుకే నీ నీడను కూడా నువ్వు నమ్మకు. మొండిగా మౌనంగా ముందుకు వెళ్ళిపో. నీతో వచ్చేవాడే నీకు తోడవుతాడు, నిన్ను విభేదించేవాడు నీకు దూరమవుతాడు. నువ్వు మాత్రం ఎప్పటికీ నీడ కూడా వెంటరాని బాటసారిగానే ప్రయాణించు. ఖచ్చితంగా దేనికి భయపడకుండా ముందుకు సాగిపోతావు. కొత్త పరిచయం కోసం నువ్వు నీ స్వభావాన్ని మార్చుకుంటే ముందు ముందు నువ్వు చాలా ఇబ్బందులు ఎదుర్కొనక తప్పదు. ఎప్పుడూ నువ్వు నీలాగే ఉండు. నీతో ఉండేవాళ్ళు ఉంటారు, అపార్థం చేసుకున్న వాళ్ళు దూరంగా ఉంటారు. ఇది నీ వ్యక్తిత్వాన్ని ఎప్పటికీ ఒకేలా ఉంచడంలో సహాయపడుతుంది. ఎందుకంటే మెప్పు కోసం గొప్పగా మొదలుపెట్టి చివర్లో నిజాయితీగా మాట్లాడినా నువ్వు మారిపోయావు అంటారు. అందుకే నిజాయితీగానే ఉండు. కొంతమంది నొచ్చుకున్నా పర్లేదు. ప్రేమ ఎప్పుడూ ఒకేలా ఉంటుంది. ఆ ప్రేమకు నోచుకోలేని మనుషులకు మాత్రం అది విషంలాగా అనిపిస్తుంది. రక్త సంబంధాలు ఎప్పటికీ గొప్పవే. వాటిని కలుషితం చేసింది మనం. మన స్వార్థం కోసం స్నేహాన్ని కూడా వదులుకుంటాం. రక్త సంబంధాన్ని కూడా తన్నుకుపోతున్నాం. సొంత వాళ్ళని కూడా దూరం చేసుకుంటాం. అవసరం వచ్చినప్పుడు వాడుకోవడం, తర్వాత పరాయి వాళ్ళలాగా చూడడం షరా మామూలైపోయింది ఈ కలియుగ కారడవిలో. నువ్వు ఎలా బ్రతికినా రేపు నీ పేరు చెబితే వాడు మావాడు అని నలుగురు గొప్పగా చెప్పుకుని గర్వపడేలాగా బతకాలి. మనం పగబడితే అది ఎదుటివాడి అంతానికి కాకుండా మన ఎదుగుదలకు ఆజ్యం పోయాలి. మనల్ని చులకన చేసి చీపురు పుల్లలాగా తీసిపడేసిన వారికి మన విలువేంటో తెలిసేలా చేయాలి. మన గురించి నలుగురి దగ్గర నాలుగు రకాలుగా చెప్పిన ఆ దిగజారుడు మనిషి మన ముందు తల వంచుకునేలా చేయాలి. మన దమ్ము ఏంటో తెలియనప్పుడే కదా అవతలివాడు మనల్ని చులకన చేసేది. మరి అలాంటప్పుడు మనమేంటో చూపించకపోవడం మన తప్పే అవుతుంది. నిన్ను వాడుకొని వదిలేశారని నువ్వు కుమిలిపోయే బదులు ఇంకొకటి చేతిలో మోసపోకుండా ఉండేందుకు ఎలా బ్రతకాలో నేర్చుకో. నువ్వు నిజాయితీగా లేకపోయినా పర్వాలేదు, కానీ ఎదుటివాడిని నమ్మకుండా ఉండగలిగితే మాత్రం ఏ ఇబ్బందులు లేకుండా బతకచ్చు. నువ్వు ఎప్పుడైతే మనుషుల మీద నమ్మకాలు పెట్టుకుంటావో సరిగ్గా అప్పుడే నీకు తెలియకుండానే నీ వెనకాల గొయ్యి తవ్వడం మొదలు పెడతారు. కాబట్టి మాట ఇచ్చే ముందు ఆలోచించుకో. ఈరోజు ఎవరినైనా నువ్వు నమ్మే ముందు రేపు మోసపోవడానికి ఈరోజు సిద్ధంగా ఎలా ఉండాలో ముందుగా నిర్ణయించుకున్న తర్వాతే నమ్ము. ఎవరిని గుడ్డిగా నమ్మకు. నీకు ఎవరినీ తిట్టే అధికారం లేదు. నమ్మింది నువ్వు, మోసపోయింది నువ్వు. అది కేవలం నీ తప్పే. అయినా మనిషిని నమ్ముతున్నావు అంటే అక్కడ్నుంచి నీ పతనం మొదలైంది అని అర్థం. నువ్వు గుడ్డిగా నమ్మడానికి ఎవరూ అర్హులు లేరిక్కడ. కేవలం వాళ్ళ అవసరాల కోసం ఎదురు చూసేవాళ్లే తప్ప ప్రతి పరిచయం వెనుక, ప్రతి అవసరం వెనుక ఏదో ఒక మోసం ఉంటుంది. కాకపోతే పరిస్థితిని బట్టి, అవకాశాన్ని బట్టి అది కొంచెం అటూ ఇటుగా బయటపడుతుంది. అప్పుడు నీకు అనిపిస్తుంది అనవసరంగా నమ్మాను అని. కాబట్టి ఎవరిని గుడ్డిగా నమ్మకు. నీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు విచ్చలవిడిగా ఉన్నావు అంటే నీ దగ్గర డబ్బులు లేనప్పుడు నిన్ను బిచ్చగాడి కంటే హీనంగా చూస్తారు. డబ్బులు ఉన్నప్పుడు చిమ్మేశాడు, ఇప్పుడు దిక్కులు చూస్తున్నాడు అని హేళన చేస్తారు. అంతే తప్ప నువ్వు ఎంతమందికి పెట్టావు, నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు ఎంతమంది నీ చుట్టూ తిరిగారు అనేది మాత్రం ఎవ్వడూ గుర్తుపెట్టుకోడు. డబ్బులు చేతిలో ఉన్నప్పుడు ఎవడైతే స్పృహలో ఉంటాడో వాడి బతుకు బాగుంటుంది. ఎందుకంటే మనిషి దగ్గర డబ్బు వాసన లేకపోతే ఎవడూ నీ దగ్గరికి రాడు, గుర్తుపెట్టుకో. అన్నీ ఉన్నా ఏదో ఒక దానికోసం ఏడ్చేవాడే తప్ప పుట్టినప్పటి నుంచి చచ్చే వరకు బాధలు లేనివాడు, సంతోషంగా ఉన్నవాడు ఎవడూ ఉండడు. ఈ పోరాటం కేవలం బ్రతకడం కోసం మాత్రమే కాదు, మనతో మనం, మన మనసుతో మనం పోరాటం చేయాల్సిందే. మనకు నచ్చనివి దూరం అవుతున్నప్పుడు, మనం కోరుకున్నవి మనకు దక్కనప్పుడు, నీ దగ్గర అన్నీ ఉన్నా నీకు కావాల్సిన వాళ్ళు నీ పక్కన లేనప్పుడు, మనం ఎంత ఒదిగినా మనల్ని అపార్థం చేసుకున్నప్పుడు, ఇలా ప్రతి చోట పోరాటం మనతో మనకి. ఎందుకంటే మనం ఎంత నిజాయితీగా ఇక్కడ ఎంతో కొంత సంతోషంగా జీవించాలి అంటే నీతో నీకు పోరాటం తప్పదు. నీకు ఉన్న బలహీనత ఏంటో తెలుసా? నీకు ద్రోహం చేసిన వారిపైన పగపట్టి రివెంజ్ తీర్చుకోకపోవడం, నీకు నీ మనసుకి తగిలిన గాయాన్ని వెంటనే మర్చిపోవడం. ఈ రోజుల్లో ఇలాంటి మనస్తత్వం అస్సలు పనికిరాదు. మనకు ఒకడి నుంచి చెడు ఎదురైతే వాణ్ణి ఖచ్చితంగా గుర్తుపెట్టుకో. లేకపోతే మోసపోయేంత అమాయకత్వం నీకుంటే జాలి దయ లేకుండా మళ్ళీ మళ్ళీ నిన్ను ముంచేసే సిగ్గులేని మనస్తత్వం ఇక్కడ చాలామందికి నర నరాన జీర్ణించుకుని పోయింది. మనకి తగిలిన ప్రతి దెబ్బ మనం గుర్తుపెట్టుకోవాలి. ఈసారి ఎదురైతే తీసి దూరంగా విసిరేయాలి. డబ్బులు లేకపోతే ఇక్కడ ఎవడూ నీ మాట వినడు. నువ్వు ఎంత గొప్ప పురాణం చెప్పినా నీ మాటలు ఎవడూ పట్టించుకోడు. అదే నువ్వు సాయంత్రం ఒక ఫైవ్ స్టార్ హోటల్లో ఓ పార్టీ పెట్టి ఓ రేంజ్లో దావతిస్తే మాత్రం నువ్వు ఎన్ని సొల్లు కబుర్లు చెప్పినా చప్పట్లు కొడుతూ వింటారు. ఇక్కడ నీకు నీ మాటలకు విలువ ఇచ్చేలా చేసేది డబ్బు. డబ్బు లేనప్పుడు కూడా నీకు విలువ ఇచ్చేది నీ జీవన విధానం. ఉన్నప్పుడు ఊరేగి, లేనప్పుడు ముసుగు తన్ని పడుకోకుండా ఎప్పుడూ ఒకేలాగా ఉంటే అలాంటి బ్రతుకు నీకు సమాజంలో విలువను తీసుకొస్తుంది. వాడు డబ్బులు ఉన్నా ఒకేలా ఉంటాడు, లేకపోయినా ఒకేలా ఉంటాడు అని మంచి మాట జనాలను నీ గురించి మాట్లాడుకునేలా చేస్తుంది. ఇది గుర్తుపెట్టుకో.
నువ్వు ఉంచుకున్న దాని పిల్లలకి వారి కుటుంబానికి ఉచిత సలహాలు ఇవ్వకుండా నీ ఇంట్లో కనీసం నీ మాట వినని భార్యా పిల్లలను దారిలో పెట్టుకో. అయినా ఇంట్లో పెళ్ళాం సంపాదన మీద బ్రతికే నువ్వు మరో ఆడదాని సంసారంలో నేను ఉంటే నీకు ఎలాంటి కష్టాలు రావు, నేను ఉంటే నిన్ను మహారాణిలాగా చూసుకుంటాను అని వంకర మాటలు చెప్పే నీ నీచపు బుద్ధిని మార్చుకో. ప్రతిరోజు నీది కాకపోవచ్చు, కానీ నీకంటూ ఒక రోజు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఎందుకంటే ఇక్కడ ఏది ఎవరికీ శాశ్వతంగా రాసి పెట్టి ఉండదు. ఎదురు చూడడం కాదు, ఎదురు వెళ్ళడం అలవాటు చేసుకో. అప్పుడు అన్నీ ఆధీనంలోకి వస్తాయి. పరుగు మొదలు పెట్టినప్పుడే నీకు ఒక ఆలోచన వచ్చి ఉండాలి. లేకపోతే ఖచ్చితంగా కొంత దూరం వెళ్ళాక అలసిపోవడం ఖాయం. కాబట్టి పుంజుకోవడం ఎలా అనే ఆలోచన నీ మదిలో మెదలుతూనే ఉండాలి. లేకపోతే అలసిపోయిన చోటే ఆగిపోతావు, కూలబడిపోతావు.